2014 సభలో నేను మాట్లాడింది చూస్తే ఈ రాష్ట్రానికి అనుభవం ఉన్న వ్యక్తి ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటే, అనుభవం ఉన్న పార్టీ కావాలని కోరుకుంటే, మన బలం మీద గెలిచిన పార్టీ, మన బలం మీద ప్రభుత్వాన్ని నడుపుతున్న పార్టీ, మాకు ఏం అవసరం? Pawan Kalyan కి ఏం అవసరం వచ్చి మిమ్మల్ని భుజాల మీద ఎత్తుకెళ్లాల్సిన పరిస్థితి దేనికి? అందరికీ న్యాయం చేస్తారని. ఆ రోజున మీ జెండాలు మోసింది ఎవరు? ఆ రోజు మిమ్మల్ని భుజాల మీదకి ఎత్తుకుంది ఎవరు? మా జన సైనికులు కాదా ఆ రోజు మిమ్మల్ని భుజాల మీదకి ఎత్తుకుంది? అలాంటి యువత మీద, అలాంటి జన సైనికుల మీద మీరు కేసులు పెట్టి సావు చచ్చిపోయేలా కొడతా ఉంటే అది మాకు ఎంత ఆవేదన మిగులుస్తుంది. నేను నోరు తెరిచాను అంటే నేను అన్నిటికీ తెగించిన వ్యక్తిని. తెలుగుదేశం పార్టీ నాయకులకి, నాయకురాళ్ళకి అందరికీ చెప్తున్నాం, మేము మిమ్మల్ని చాలా గౌరవంగా మాట్లాడతాం. మీరు నేను మాట్లాడిన దాన్ని విమర్శించాలంటే ఖచ్చితంగా నా కాన్సెప్ట్స్ మీద విమర్శించండి. నేను మాట్లాడిన దాంట్లో తప్పుంటే విమర్శించండి. అంతేగాని మీరు పిచ్చి పిచ్చిగా నాకు వ్యక్తిగత జీవితం మీద మాట్లాడితే ఏం తెలుసు నా వ్యక్తిగత జీవితం గురించి? అంతమందికి మీ విలువలు ఉన్నాయా? మీ అందరికీ నన్ను విమర్శించేంత విలువలు ఉన్నాయా ఒక్కొక్కళ్ళకి? దానికి ప్రతిగా మా జన సైనికులు ఒక మాట ఎక్కువంటే తెలుగుదేశం పార్టీ నాయకులు దాన్ని అధికారులు కానీ, పోలీస్ అధికారులు కానీ దానిని గొడవను తగ్గించాల్సిందే పోయి మీరు అడ్డగోలుగా కొట్టి మా నాయకులందరి మీద కేసులు పెడితే ఇదేం ప్రజాస్వామ్యం అనుకుంటున్నారా, లేదంటే దగాకోరు స్వామ్యం అనుకుంటున్నారా మీరు? ప్రభుత్వానికి కానీ తెలుగుదేశం నాయకులు కానీ పల్నాడు నుంచి నేను ఒకటే మాట మాట్లాడుతున్నాం, ఈ కేసులకి గొడవలకి భయపడే వ్యక్తి Pawan Kalyan కాదు, గుర్తుపెట్టుకోండి. తెగించే వాళ్ళం. మీరు నియమంలో ఉంటే, మీరు నియంత్రణ పాటిస్తే మేము నియంత్రణ పాటిస్తాం. మీరు హద్దులు దాటితే దానికి మించి కూడా మేము హద్దులు దాటుతాం, మర్చిపోకండి. మొదటి తప్పు మేము చెయ్యం, మొదటి తప్పు మేము చెయ్యం, మేము బాధ్యతగా మాట్లాడతాం. Pawan Kalyan ఈ రోజున వచ్చి ముఖ్యమంత్రి గారిని విమర్శించిన, సర్పంచ్గా పోటీ చేయని వ్యక్తి పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉండి మేము అన్నామంటే అందులో ఒక వాస్తవం ఉంది. ఒక వాస్తవాన్ని మాట్లాడుతుంటే మీరు దాంట్లో ఖండించండి. అంతేగాని కూర్చొని మీరు పిచ్చి పిచ్చిగా ఇష్టం వచ్చిన నోటికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఆ రోజులు పోయినాయి. ఇది 2009 కాదండి, 2019, మర్చిపోకండి. పొద్దున్నే చెప్పాను, రాజకీయాల్లో మంచిగా ఉంటాం, వంగి దండాలు పెడతాం. ప్రతిపక్షం కానీ అధికార పక్షం కానీ వస్తే చాలా అవి పువ్వుల్లో లేవు, పల్నాటి బాంబుల్లో ఉన్నాయి పువ్వులు. ఇది అలాగే ఒకటే నా ఆఖరి మాట, ముగింపు మాటలు. మా వాళ్ళకి తెలుగుదేశం నాయకులు కూడా చెప్తా ఉన్నాం, వైసీపీ నాయకులు కూడా చెప్తున్నాం. మొన్న వైసీపీ నాయకులు, వైసీపీ పార్టీ వాళ్ళు మా ప్రచార రథాల మీద దాడులు చేశారు. మా మహిళా నాయకురాలికి దెబ్బలు తగిలినాయి. నిన్న టీడీపీ నాయకులు మా కార్యకర్తల మీద పోలీసుల చేత దాడి చేయించి పోలీసుల చేత కొట్టిస్తే నాకు నిజంగా ఆవేదన కలిగించింది. నేను రాష్ట్రం సుస్థిరత కోసం అందరూ బాగుండాలని చెప్పి తెలుగుదేశం పార్టీకి మేము అండగా ఉన్నాం. కానీ మీరు మా మీద ఇలా దాడులు చేస్తే, దాడులు చేసిన ప్రతి ఒక్కరికి నేను సభాముఖంగా చెప్తున్నాను, ముఖ్యమంత్రి గారికి చెప్తా ఉన్నాం, వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నాం, మీ నాయకులకి వైసీపీ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నాం, మీ నాయకులు మీ కార్యకర్తలకి చెప్పండి, మా ప్రచార రథాల మీద కానీ మా వాళ్ళ మీద కానీ దాడులు చేయని. అలాగే ముఖ్యమంత్రి చంద్రబాబు గారు చెప్తున్నాం, మీ నాయకులకి నాయకురాలకి చెప్పండి, పోలీసులు కూడా ఆదేశాలు ఇవ్వండి. మా నాయకుల మీద కేసులు పెట్టారు, మా జన సైనికుల మీద కేసులు పెట్టారు, దయచేసి వాటిని ఉపసంహరించుకోమని మిమ్మల్ని సభాముఖంగా కోరుకుంటున్నాం. కాదు కూడదు అంటే మీకు అలాంటి యుద్ధమే కావాలంటే మీ ఇద్దరికి మీకు నేను కోరుకున్నంత యుద్ధం ఇస్తాను. అది మేము సంసిద్ధంగా ఉన్నాం, దానికి రెడీ నేను కూడా.